హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి గురువారం రోజు తీసిన బ్లాగు. ఆ రోజు ఉదయాన్నే వాకలు తుడిచేసుకుని కళ్ళపు జిమ్ముకుని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నైట్ గదులన్నీ తడిబట్టలు పెట్టుకున్నాను, కానీ వర్షం వస్తుందేమో అని చెప్పేసి బయట వాకలు తుడుచుకుని ముగ్గు అయితే వేసుకోలేదు. అదే నేను వాకలు తుడిచేసుకుని ముగ్గు వేసుకుని ఉంటే కంపల్సరిగా వర్షం వచ్చేది. నేను ముందు జాగ్రత్తగా వేసుకోలేదు కాబట్టి నైట్ వర్షం అయితే రాలేదు. ఇంటి ముందు అందంగా ముగ్గు వేసుకుంటే ఆ ఇంటికే కలొస్తుంది. కానీ వర్షాకాలము ముగ్గు వేసిన కాసేపటికే వర్షం అది వచ్చి మొత్తం పోతుంది. ఒక వారం రోజుల నుంచి వర్షం ఏం పడట్లేదులేండి. మేఘం పట్టినా కానీ మళ్ళీ అలా ఇడిచిపోతుంది తప్ప గట్టిగా వర్షం వచ్చిందే లేదు. ఎండలు ఎక్కువగానే కాస్తున్నాయి. ఈరోజు టిఫిన్ వచ్చేసి వర్ణకు ఉప్మా చేద్దామని పోపు అయితే ఫ్రై చేస్తున్నాను. అలానే ఒక పక్క సోడిజావ కూడా కాస్తున్నాను. సమ్మర్లో అయితే daily సోడిజావ తాగేవాళ్ళము. ఇంకా వర్షాలు అవి పడడం వల్ల ఇంకా కాయడం మానేశాను. మళ్ళీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి సోడిజావ అయితే కాస్తున్నాను. సోడిజావలోకి మజ్జిగ కలుపుకుని తాగుతాము. అందుకని కొంచెం మజ్జిగ ఒక గిన్నెలో వేసుకొని చిలికేసుకొని రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఉప్మా కూడా అయిపోవచ్చింది. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మొన్న పట్టిన రవ్వతోనే చేశాను. సన్నగా పెట్టాను. లావుగా పడితే మగ్గడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అలానే పొడి పొడిలాడుతూ రాదు. వాటర్ అది కూడా ఏమాత్రం ఎక్కువైనా ముద్దు ముద్దలాగా అయిపోతుంది. అందుకని చాలా సన్నగా పట్టించాను మిల్లులో ఆడిన రవ్వలాగే. ఇంకొక గ్లాస్లో సోడిజావ వేసేసి మజ్జిగ కలిపేసి వేడివేడిగా ఉప్మా కూడా పెట్టేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రోజు నుంచి దసరా నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి. మొదటి రోజు అమ్మవారి అవతారము బాలా త్రిపుర సుందరి దేవిగా మన అందరికీ కూడా దర్శనం ఇస్తారు. తలస్నానం చేసేసి ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. ఇంట్లోకి కొన్ని సరుకులు అయితే అయిపోయాయి. అందుకు ఆయనకి లిస్ట్ రాసేసి ఇచ్చేస్తే మధ్యాహ్నం వచ్చేటప్పుడు తీసుకొస్తారు కదా అని చెప్పేసి ఆ లిస్ట్ రాసేసి ఇడ్లీ పిండి దోశ పిండి కోసం పప్పు అయితే నానబెట్టాను. పెరుగు తోడు పెట్టడం కోసం పాలు కూడా వేడి చేసేసి పెరుగు అయితే తోడు పెట్టేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వెండి విగ్రహాలని అలానే కామాక్షి దీపాన్ని బయటికి తీసుకువెళ్ళి క్లీన్ చేసుకోను. అందుకే ఇంట్లోనే ఒక టబ్లోకి వాటర్ తీసుకొని క్లీన్ చేసేసుకుంటున్నాను. నీట్గా బియ్యం అది కూడా మార్చుకుని మళ్ళీ కొత్త బియ్యం వేసుకొని విగ్రహాలకి కుంకుమ గంధం బొట్లు పెట్టుకుని ఈశాన్యం మూల రాగి చెంబును కూడా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ మార్చుకుని తులసి దళం వేసుకుని పెట్టుకుని దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు ఇంట్లో పూజ చాలా తొందరగా చేసేసుకోవాలి. అలానే అమ్మవారికి ఏదైనా ప్రసాదం కూడా చేసుకుని పెట్టుకోవాలని అయితే అనుకున్నాను. మార్నింగ్ లేవడమేమో లేట్ అయిపోయింది, ఇంకా అలా అలా పని కూడా ఆలస్యం అయిపోయింది. అన్నీ సర్దుకుని పూజ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకు ఫస్ట్ వంట స్టార్ట్ చేసేసి ఆ తర్వాత కొద్దిగా వర్ణకు ఉప్మా పెట్టుకుని తినేస్తున్నాను. పచ్చడి వేసుకోకుండా అస్సలు తిన్ను, కానీ ఇంక ఈరోజు ఆకలి వేసేస్తుందని చెప్పేసి పచ్చడి వేసుకోకుండానే తినేస్తున్నాను. మార్నింగ్ ఆయనకి సరుకులు రాసి ఇచ్చాను కదా, అవన్నీ కూడా తీసుకొచ్చారు. భోజనం చేసేసిన తర్వాత అవన్నీ కూడా నీట్గా సర్దుకుందామని చెప్పేసి ఫస్ట్ లోపల పెట్టేసి ఆయనకి భోజనం పెట్టేసి ఆయన తినేసిన తర్వాత నేను కూడా భోజనం అయితే చేసేస్తున్నాను. వంకాయ మామిడికాయ కర్రీ బాగుంది. పునాస మామిడికాయ ముగ్గిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ పులుపు అలానే ఉండి పండిపోయినా కానీ అందుకు పుల్ల పుల్లగా కూర బాగుంది. నేను లిస్ట్లో రాసిన సరుకులన్నీ కూడా కరెక్ట్గా వచ్చినాయా లేదా అని చూసుకొని ఆ తర్వాత ఏ డబ్బాల్లో వేసుకునే పప్పులు ఆ డబ్బాల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఎండలో వేసుకొని అప్పుడు వేసుకోవాలి, కానీ ఇంకా తక్కువే తెప్పించాను కదా, ఇంకా మళ్ళీ ఎండలో పెట్టుకుని మళ్ళీ వేసుకునేసరికి టైం లేట్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్గానే వేసేస్తున్నాను. కిరాణా సామాన్లు అన్నీ కూడా రేట్లు పెరిగిపోతున్నాయి. ఒక్క కేజీ మినప్పప్పు 120 రూపాయలు అలా ఉంటుంది. ఆయిల్ ప్యాకెట్ అలానే ఉంటుంది. అన్నీ వందల్లో ఉంటుంటే ఇంక మనం 4-5 సరుకులు చెప్పినా కానీ అవి 500 లేనిది ఏ కిరాణా సామాన్లు కూడా రావట్లేదు.
మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కొనుక్కోవడం చాలా కష్టము. కానీ వంటగదిలో ఏ వస్తువు అయితే లేకుండా ఉంటుందో అదే లోటుగా ఉంటుంది. నెలకు వచ్చేదేమో తక్కువ.
ఖర్చు అయ్యేది ఎక్కువైతే ఇంకా సేవింగ్స్ అనేవి ఏముంటాయి చెప్పండి. ఎప్పటికీ మన రోజులు మారుతాయో కానీ రోజులు మారడం అంటూ ఏమి ఉండదులే, అలా రేట్లు పెరుగుతూనే ఉంటాయి. మనం కొనుక్కోకపోవడం కూడా తప్పదు. సామాన్లన్నీ కూడా సర్దేసుకొని ఇంకా ఎండ మొత్తానికి తగ్గిపోతుంది. మేడ మీద కొంచెం నీడొచ్చేసిందని చెప్పేసి ఫస్ట్ బట్టలు ఉతికేసి ఆరబెట్టేశాను. మా వారు మధ్యాహ్నం టీ తాగడం మానేశారు. అందుకు టీకి బదులుగా 2 బత్తాయికాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి జ్యూస్ అయితే తీస్తున్నాను. టీ కాఫీలు తాగడం కంటే ఇలాంటి ఫ్రూట్ జ్యూసులు తాగడమే హెల్త్కి మంచిది. కానీ టీ అలవాటు అవుతే అది టైంకి తాగకపోతే తలపోటు వచ్చేస్తుంది. అందుకే టీని అలవాటు చేసుకోకూడదు. మందు తాగే వాళ్ళకి రోజు సాయంత్రం అయ్యేసరికి ఆ మందు తాగకపోతే వాళ్ళకి ఎలా ఉంటుందో, టీ అలవాటు అయిన వాళ్ళకి కూడా టైంకి టీ తాగకపోయినా కూడా వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంటుంది. బత్తాయి జ్యూస్ తీసేసి ఆయనకి ఇచ్చేసిన తర్వాత ఆ చెక్కలతో రాగి పిండి క్లీన్ చేద్దామని చెప్పేసి కొంచెం ఉప్పు అలానే సబీనా పౌడరు ఆ చెక్కలు పెట్టి క్లీన్ చేస్తున్నాను.
బత్తాయి తొనల్లో అంత పులుపు ఉండదు కాబట్టి అంత తెల్లగా ఏమీ రావట్లేదు. ఇదే ప్లేస్లో నిమ్మకాయ చెక్క ఉంటే ఉప్పు నిమ్మకాయ చెక్క తగిలిందంటే రాగి పిండి నీట్గా వచ్చేస్తుంది.
మరీ అంత తెల్లగా రాలేదు కానీ ఒక మాదిరిగా అయితే వచ్చింది. ఇంత నల్లగా ఉన్న రాగి పిండిని క్లీన్ చేయాలంటే ఒక 50 గ్రాముల చింతపండు అయినా కంపల్సరీగా కావాలి. ఇంకెలానో బత్తాయి చెక్కలు పాడేసేవే కదా, వాటితో ఈ మాదిరిగా అయినా వచ్చింది కాబట్టి ఒక 4-5 రోజులు సరిపోతుందని చెప్పేసి ఇలా క్లీన్ చేసేసి క్లాత్ పెట్టేసి తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు గిన్నెలు తక్కువే ఉన్నాయండి. ఇడ్లీ అది వేసినప్పుడు ఎందుకో తెలియదు కానీ గిన్నెలు తెలియకుండానే ఎక్కువైపోతాయి. ఇడ్లీ పాత్రే ఒక 4 రేకులే కదా, ఒక 5 గిన్నెలు అంతే ఎక్కువ అవుతాయి అనుకుంటాను. కానీ ఇడ్లీ వేసిన రోజు కంపల్సరీగా నేను వేసుకునే గిన్నెల బుట్ట మొత్తం కూడా నిండిపోతుంది. ఎందుకు గిన్నెలు ఎక్కువైపోతాయో మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇడ్లీకి పప్పు నానబెట్టుకున్నాను కదా, పప్పు నానిపోయింది. ఇంకా పప్పు కూడా కడిగేసుకుంటున్నాను. మళ్ళీ కరెంటు పోయినా చేసినా మళ్ళీ పిండి ఆడడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ పప్పు అయితే కడిగేస్తున్నాను. ఇడ్లీకి పప్పు కడిగేటప్పుడు మీరు అందులో కొంచెం పొట్టు ఉంచుకుంటారా లేదా? నేనైతే ఉంచుకుంటాను. పప్పులు పొట్టుతో తింటేనే ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని మంతెన సత్యనారాయణ గారు చెప్పేవారు. అందుకనే అప్పటి నుంచి ఇడ్లీకి అది పప్పు నానబెట్టినప్పుడు పొట్టు ఎక్కువగానే ఉంచేసుకుంటాను. ఇడ్లీ వస్తే కొంచెం బ్లాక్గా వస్తుంది అంతే కదా, హెల్త్కి మంచిది అన్నప్పుడు. ఇడ్లీ చూడడానికి బాగోకపోయినా కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. పప్పు గ్రైండర్లో వేసేసుకొని ఇడ్లీ రవ్వ కూడా కడిగేసి ఒక సైడ్కి పెట్టేసుకుని రూమ్స్ అయితే తుడిచేసుకుంటున్నాను.
రూమ్స్ అన్నీ తుడుచుకునే లోపు పిండి కూడా నలిగిపోయింది. ఇడ్లీకి రవ్వలోకి కొంచెం పిండి తీసేసి దోశలకు కూడా కొంచెం పిండి అయితే ఉంచేసుకుంటాను. దోశల పిండి గ్రైండర్లో అయితే వేసుకోను, గంట్లు పోతాయి అంటారు. అందుకని మినప్పిండి మాత్రమే గ్రైండర్లో రుబ్బుకుని బియ్యాన్ని మాత్రం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటాను.
పిండి అలా ఆడుకున్నా కూడా దోశలు మెత్తగా బాగానే వస్తాయి.
దోశల్లో కొంచెం బియ్యం ఎక్కువయ్యి మినప్పిండి తక్కువైనా కానీ కొన్ని అటుకులు వేసేస్తే దోశలు మెత్తగానే వచ్చేస్తాయి. అందుకని కొలత వేసుకోకపోయినా అంత భయపడను. అమ్మ ఆడించి ఇచ్చిన అటుకులు అయిపోయాయి. మళ్ళీ ఈసారి ఎక్కువ ఆడించుకోవాలి. దోశల్లో అది కూడా ఎక్కువగా వాడుతున్నాను కాబట్టి ఒక కుంచుడు అటుకులు అయితే సరిపోలేదు, కుంచుడికి ఇంకొంచెం ఎక్కువ అటుకులు అయితే ఆడించుకోవాలి. కానీ అవి కూడా నిలవ ఎక్కువ రోజులు ఉండట్లేదు. అందుకని ఈ సంవత్సరం అమ్మ ఎక్కువగా అటుకులు అయితే ఆడించలేదు.
అటుకులు ఆడించడం అంటే ముందు చాలా పని ఉంటుంది. ముందు వడ్లు నానబెట్టుకోవాలి. ఆ వడ్లని ఏమాత్రం నీట్గా కడగకపోయినా కానీ అటుకులు నల్లగా వచ్చేస్తాయి. అటుకులు బయట అమ్ముతారు కానీ అవి అంత టేస్ట్ ఉండవు. మనకి చేలో పండించిన వడ్లతో ఆడించుకున్న అటుకులే టేస్ట్ బాగుంటాయి. దోసల పిండి, ఇడ్లీ పిండి కూడా ఆడేసి బయట వాకళ్ళు అవి కూడా తుడిచేసుకుంటున్నాను. నాకు ఎప్పుడు కూడా వాకలు నీట్గా ఎటువంటి ఆకులు అవి లేకుండా ఉండాలని అయితే అనుకుంటాను. పొద్దుట సాయంత్రం కూడా చాలా నీట్గా తుడుచుకుంటాను. కానీ నేను అంత నీట్గా తుడుచుకుంటానో ఏమో కానీ వేపాకులు పుష్ప సన్మానం చేసినట్టుగా అలా రాలిపోతూ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు తుడుచుకుంటానా, మళ్ళీ యథావిధిగా మార్నింగ్ తుడుచుకోవాలి. గ్రైండర్ అది కూడా నీట్గా కడిగేసుకొని కుళాయి వచ్చేసింది. వాటర్ పట్టేసి సాయంకాలం పూజ అయితే చేసుకుంటున్నాను. ఉదయం నాకు అసలు పూజ చేసుకున్నట్టే అనిపించలేదు. కంగారు కంగారుగా టైం లేట్ అయిపోతుంది వంట చేయాలని చెప్పేసి తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. అందుకని ఇప్పుడు సాయంకాలం పనులు అవి తొందరగా చేసుకుని బాలత్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకుని దుర్గాష్టకము, లలితా చాలీసా అది కూడా చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇలా అన్నీ చదువుకుని పూజ చేసుకుంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. హడావిడిగా ఒక దీపారాధన చేసేసుకొని అలా ఒక దండం పెట్టేసి అగరపుల్లలు ధూపం ఇచ్చేసి హారతి ఇచ్చేస్తే ఆ పూజ అసలు చేసుకున్నట్టే అనిపించదు నాకైతే. ఇంట్లో బెల్లం గవ్వలు ఉన్నాయి కదా, అవే ప్రసాదంగా పెట్టేసి హారతి అయితే ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. మా ఊర్లో దుర్గమ్మ తల్లి గుడి దగ్గర కాలు సంబరం చేస్తున్నారనుకుంటా.
దుర్గమ్మ తల్లి కాలు సంబరం బాగుంటుంది. గొల్లబాయుడు వేషం, అలానే సాకలి, రకరకాల వేషాలు అవి కూడా వేస్తారు. భలే సరదాగా అనిపిస్తుంది. లాస్ట్లో దుర్గమ్మ తల్లి కూడా వస్తుంది.
సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లి నడిచొచ్చినట్లుగా అనిపిస్తుంది. ఇంక ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.